దేవునికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. Please sir.
Raghunandana Raghu Raghunandana రఘువర సేవన రఘుపతి చాయన
నమో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రిజవతు.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి చాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన మే బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
indian army calling సంస్థ నడవడానికి ముఖ్య కారణం ఆర్మీలో పనిచేస్తున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు కలిపి ఒక వెల్ఫేర్గా ఏర్పడి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. Indian army calling director B V Ramana గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Good morning one and all. జోష్ లేదు ఎవరికి? ఇంకా గట్టిగా. So good morning one and all and dignitary and dais. మా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి ఇక్కడికి వచ్చిన మన గౌరవ సిబిఐ జాయింట్ డైరెక్టర్ గారు జేడి లక్ష్మీనారాయణ గారికి స్వాగతం పలుకుతూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పెద్దలందరికీ కూడా స్వాగతం. అలాగే మన సైనిక అధికారులకు కూడా సార్వత్రికంగా ఇక్కడికి ఆహ్వానం పలుకుతున్నాం. సో ముందుగా మీకు ఐఏసీ కోసం ఒక రెండు విషయాలు చెప్పాలి. ఎందుకు ఈ సంస్థ ఏర్పాటు చేశారనే దానికి మీకు తెలిస్తేనే ఈ ఐఏసీ యొక్క మెయిన్ మోటో ఏంటని, ఎజెండా ఏంటని మీకు తెలుస్తుంది. indianarmycalling, భారత సైన్యం పిలుస్తుంది. ఒకసారి ఏమి ప్లే చేయరా?
ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు?
ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా తమ్ముడు అనుకుని ప్రతి ఒక్కరికి ట్రీట్ చేస్తా. ఇప్పుడు ఆ ఏమి చూశారు కదా, వాళ్ళంతా ఎవరో తెలుసా? మన భారతదేశంలో ఉన్న ప్రజల ధన మాన ప్రాణ సంరక్షణ కొరకే భారతదేశంలో ఉన్న చారిత్రక కట్టడాలు కావచ్చు, సర్వసంపదలు కావచ్చు, భారతదేశం స్థిరాస్తులు కావచ్చు, వీటిపైన ఎలాంటి శత్రుమోకలు ఎలాంటి దాడులు జరపకుండా, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా, రేయనక పగలనక ఎండనక వాననక మైనస్ జీరో డిగ్రీ సెల్సియస్లో కూడా గస్తీ కాస్తూ మన దేశ ప్రజలకు అనమాట రక్షణ కల్పిస్తున్న మన సైనికులు. ఏంటి సార్ సైనికులు అలా ట్రైనింగ్ అవుతున్నారంటే, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సైన్యంలో చేరే నిరుద్యోగుల కోసం ఎటువంటి పథకాలు ప్రవేశపెట్టలేదు. ప్రవేశపెట్టక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీకు ఎవ్రీడే చూస్తుంటారు, మీరు ఎర్లీ మార్నింగ్ స్కూల్ బయలుదేరేటప్పుడు బై రోడ్ అనమాట రన్నింగ్ చేస్తుంటారు, వాళ్ళు స్కూల్ గ్రౌండ్లో ప్రాక్టీస్ కూడా చేస్తుంటారు. దేశానికి ఎంతో అవసరమైన సైనికులు తయారు చేసేందుకు గాను ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టకపోవడం చాలా బాధాకరం. అలాంటి వారు ఎంతో మందిని చూసి చెలించి, కొన్ని హృదయాలు చెలించి పుట్టిందే సరే indian_armycalling అనే సంస్థ. దేశ సరిహద్దులకు వెళ్ళే సైనికులకి యాక్చువల్గా అన్యాయం జరుగుతుంది రియల్గా. వాళ్ళ కోసం ఎటువంటి సైనిక సంస్థలు గవర్నమెంట్ అండర్లో లేవు. కాబట్టి అలాంటి వారందరికీ కూడా చేయూతిచ్చి వారందరికీ కూడా ఉచితంగా శిక్షణ ఇచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి టూ థౌజండ్ సెవెంటీన్లో అనమాట ఈ నిర్ణయం తీసుకున్నామండి. తీసుకుని అనమాట దానికి indian_armycalling అనే పేరుతో అనమాట నామకరణం చేసి మీలాంటి ఎంతో మంది యువతి యువకులకు అనమాట ఉచితంగానే భారత సైన్యం పిలుస్తున్న కాన్సెప్ట్ ఇక్కడ శిక్షణ కల్పిస్తున్నారు. ఆల్రెడీ ఇందాక నా మీద మా వాళ్ళు ఒక ఏవి ప్లే చేశారు, ఒక సమస్య అనేది ఏ విధంగా ఉంటుందని. సో ఇప్పుడు మీకు మొదటి కాన్సెప్ట్ అర్థమైంది. ఎవరైతే సైన్యం వైపు పరుగులు తీసే నిరుద్యోగ యువత యువత ఉంటారో వారందరికీ కూడా indian_armycalling అనే సమస్యల ద్వారా ఉచితంగానే శిక్షణ కల్పించాలనేది ఈ యొక్క సమస్య యొక్క మెయిన్ అజెండా. అయితే దీనికి ముందుగా మా అమ్మ నాన్నకి thanks చెప్పాలి, ఎందుకంటే వాళ్ళకి ఏం చెప్పినా తక్కువే. ఎందుకంటే మన పేరెంట్స్ యాక్చువల్గా మనం సక్సెస్ అవ్వాలని కోరుకుంటారు, ఎవరి పేరెంట్స్ అయినా సరే. వీడు ఏం చేస్తున్నాడు అనేది కూడా వాళ్ళకి అర్థం లేని పరిస్థితి మా పేరెంట్స్కి అయితే, నిజంగా చెప్తున్నా. కానీ ఒకటి ఖచ్చితంగా వీడు అనుకున్న సాధిస్తాడన్న నమ్మకం మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు ఉంది. ఏ రోజు కూడా నాకు ప్రెజర్ పెట్టింది కానీ నాకు ఇబ్బంది పెట్టింది కానీ ఏ రోజు కూడా లేదు. వాడు ఏదో చేస్తున్నాడు చేయని అని చెప్పిస్తూ మా నాన్న మా అమ్మ కూడా నాన్న టైంకి తిను అని ఒకే ఒక్క విషయంతో అనమాట నాకు రోజు ఫోన్ పెడతా ఉంటారు. వాళ్ళకి టైంకి ఫోన్ చేసే అంత తీరుబాటు కూడా నాకు ఉండదు, సీరియస్గా చెప్తున్నా. వాళ్ళు ఎన్నో రోజులు నాతో కాకపోయినా మా అక్కతో మా చెల్లితో ఆ విషయం షేర్ చేసుకునే విషయాలు నాకు ఉన్నాయి. సో ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మన సక్సెస్కి మన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే నాంది పలుకుతారో ఆ రోజు మనం ఖచ్చితంగా అనుకున్న సాధిస్తాం. అందుకే thanks to so much అమ్మా నాన్న. ఖచ్చితంగా మీ యొక్క మీరు ఇచ్చిన నాకు ఈ ఈ యొక్క ఫ్రీడమ్ అనమాట ఖచ్చితంగా దేశం గర్వించే స్థాయిగా నేను వెళ్తానని కోరుకుంటున్నాను. తర్వాత ఈ ఐఏసీ అనమాట నాలుగు అజెండాలతో స్టార్ట్ అయిందండి. మొదటిది, భారత సైనిక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా శిక్షణ ఇచ్చే విధంగా ఈ సంస్థలో ఒక స్కీమ్ అనమాట ఏర్పాటు చేయాలి. రెండోది, ఎవరైతే మాజీ సైనికులు ఉన్నారో వారందరికీ కూడా ఈ సంస్థలో రీఎంప్లాయ్మెంట్ ఇవ్వాలండి. ఎందుకంటే అప్కమింగ్ ఎవరైతే డిఫెన్స్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరికీ కూడా మిలిటరీలో విధులు నిర్వహించి ఎవరైతే రిటైర్మెంట్ తీసుకొని ఉన్నారో వారందరికీ కూడా ఈ అప్కమింగ్ సోల్జర్స్ తయారు చేసే టీంలో అనమాట వీళ్ళందరూ కూడా హైర్ చేసుకోవాలి. డ్రిల్ ఇన్స్ట్రక్టర్స్, అలాగే పీటీ ఇన్స్ట్రక్టర్స్, ఎడ్యుకేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్లు ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క indian_army_calling సంస్థలో రీఎంప్లాయ్మెంట్ ఇచ్చి అప్కమింగ్ సోల్జర్స్ అనమాట తయారు చేయాలి. అలాగే మన ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ఎక్కువ సంఖ్యలో కేవలం సోల్జర్స్గా మాత్రమే వెళ్తున్నారండి ఎన్సీఓ క్యాడర్లో. ఆఫీసర్స్ అనమాట చాలా రేర్గా ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా అరేంజ్ చేయడానికి కూడా రీజన్ అదే. ఈ ఆఫీసర్స్ అనమాట మన జిల్లా నుంచి ఎక్కువగా పంపించి ఏర్పాటు చేయడానికి కూడా indian_army_calling అనమాట ముందుకు వస్తుంది. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి ఎవరైతే arithmetic, reasoning, maths, geography, G K, English ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇందులో పర్మనెంట్ ఎంప్లాయీస్గా తీసుకొని మీలాంటి వారందరికీ కూడా ఎడ్యుకేషన్ కూడా ఇప్పించి ఏర్పాటు చేయాలి. అలాగే ఫైనల్గా ఇంతమంది సైన్యం ఒక దగ్గర ఉండేటప్పుడు ఏదైనా చేయగలమండి. బందోబస్తులు కావచ్చు, సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, బ్లడ్ డొనేషన్స్ క్యాంప్స్ కావచ్చు, ఇలా whatever it may be ఏదైనా సరే చేయొచ్చు. అంటే నేటి బాలలే నేటి బాలలే నేటి బాలలే రేపటి పౌరులు. వాళ్ళకి సరైన మార్గంలో నడిపిస్తూ ఇప్పుడు ఏదైతే చెప్పానో సైనిక నిరుద్యోగులకు శిక్షణ కల్పించడం, ఎక్స్ సర్వీస్ మెన్కి రీఎంప్లాయ్మెంట్ ఇవ్వడం, ఆఫీసర్స్ని తయారు చేయడం, అలాగే సోషల్ యాక్టివిటీస్లో ప్రజలకు భారతదేశ సరిహద్దులు మాత్రమే కాదమ్మా, ఎక్కడ ఏ అవసరం వచ్చినా సరే మా సైనికులు అనమాట ఎప్పుడు సిద్ధంగా ఉంటారు సార్. సో ఈ యొక్క అజెండాలతో అనమాట మనకు indian_army_calling అనే సంస్థ ఏర్పాటు అయిందండి. సో ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక యాభై ఎకరాల్లో ఒక సైనిక్ స్కూల్ మాదిరి ఏర్పాటు చేయాలి. సైనిక్ స్కూల్లో కేవలం సిక్స్త్ సెవెంత్ నుంచి మాత్రమే ఎంటర్ అవుతున్నారు, ఆ తర్వాత వాళ్ళకి అవకాశాలు రావట్లేదు మళ్ళీ ఇంటర్మీడియట్ వరకు. సో ఈ యొక్క యాభై ఎకరాల ఈ యొక్క సైనిక స్కూల్ ఇది ఒక సంస్థను ఏర్పాటు చేసి వన్ టు టెన్త్ క్లాస్ మీకు ఏ విధంగా అయితే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో సైన్యంలోకి వెళ్లేందుకు indian_army_calling అనే సంస్థ మనకు ఉంది. అక్కడ ఆఫీసర్స్గా వెళ్ళొచ్చు, అక్కడ సోల్జర్స్గా కూడా మనం వెళ్ళొచ్చు అని ఒక నమ్మకాన్ని, ఒక సమస్యను అనమాట జాతికి అంకితం చేయడానికి మేమందరం కూడా కష్టపడుతున్నాం సార్. దానికి మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. సో ఇది సో ఒకవేళ ఐఏసీ అనే సంస్థ ఏర్పాటు అయితే ఇప్పుడంతా మీరు చూసారు కదా, మొదటేవి చూసారా లేదా? మొదటేవి వాళ్ళు ఎక్కడికెక్కడ వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్గా కష్టపడుతున్నారు. ఒకవేళ ఐఏసీ అనే సంస్థ ఏర్పాటు అయితే ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుందో ఆ వీడియో కంటిన్యూ చేయండి.
ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా తమ్ముడు అనుకుని ప్రతి ఒక్కరికి ట్రీట్ చేస్తా.
Ready.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
Ready.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
So ఈ విధంగా మన శ్రీకాకుళం జిల్లాలో అతి త్వరలో అన్నమాట ఒక పెద్ద సమస్యను ఏర్పాటు చేసి దానికి అంకితం చేస్తున్నాం. కావాలా వద్దా?
Yes, thank you so much sir. ఇదే present I A C agenda. Indian army calling అనే సంస్థని ఏర్పాటు చేసి ఎవరైతే సైన్యంలోకి వెళ్ళాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా త్వరలో ఈ యొక్క ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ ద్వారా ఉచితంగా జాబ్ జాబ్ కోర్స్ శిక్షణ, ఇంటర్మీడియట్తో పాటు డిఫెన్స్, డిగ్రీతో పాటు డిఫెన్స్, మీరు ఆఫీసర్స్ అయ్యేందుకు గాను, మీరు సోల్జర్స్ అయ్యేందుకు గాను ప్రభుత్వమే దిగొచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని అనమాట ఏర్పాటు చేసి త్వరలో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఓకేనా? Thank you so much sir ఈ యొక్క ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మీ అందరి సహాయ సహకారాలు కూడా మాకు కావాలని, ఈ యొక్క నిరుద్యోగులకి మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కూడా మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you so much.
Any other place, any other college, any education may give you a job. The army will give you a life.